హాయ్ అండి అందరికీ, welcome to Vani ఇంటి వంటలు. ఈరోజు నేను ములక్కడ టమాటా ఈజీగా చేయబోతున్నానండి. దానికోసం నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. వేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ బాగా వేగాలండి. ఉల్లిపాయ బాగా వేగిందండి. ఇప్పుడు ములక్కాయలు వేసుకుంటున్నానండి. ములక్కాయలు వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయ పైకి వచ్చేలా కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలండి. మంట మూత పెట్టుకుని పది నిమిషాలు మగ్గ పెట్టుకోవాలండి. పది నిమిషాలు అయిందండి. ములక్కాయలు బాగా నూనెలో మగ్గినాయండి. ఇప్పుడు నేను నాలుగు టమాటాలు వేసుకుంటున్నానండి. ఇందులో మెత్తగా చేసుకున్నానండి. బాగా మెత్తగా కాదండి, కొద్దిగా కూరలో చేసుకున్నానండి. అది వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కల్లుప్పు వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుంటున్నానండి. పది నిమిషాల తర్వాత టమాటా కూడా మగ్గిపోయిందండి. మూత తీసుకొని చూస్తే ఇప్పుడు బాగా కలిపి చూస్తే బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. ఒకసారి వేపుకోవాలండి. ఇలాగా పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. కరివేపాకు వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి, పొడవుగా చీరి పెట్టుకున్నవి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం సాల్ట్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటున్నానండి. ములక్కాడ ఉడకాలండి. ములక్కాయలు ఉడకాలండి. సిమ్లోనే మూత పెడుతున్నానండి. నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ములక్కాడ ఉడికిందండి బాగా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండు రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మనం ఉప్పు కారం అన్నీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చింతపండు పులుసు వేసానండి. నాకు ఉప్పు అన్నీ సరిపోయినాయండి. మూత పెట్టుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించి ఆఫ్ చేస్తానండి. మూత తీస్తున్నానండి. పది నిమిషాల తర్వాత ములక్కాడ బాగా ఉడికిందండి. ఇలా కొద్దిగా ఉండీలా తీ ఇలాగా నీళ్ళ ఉంటే కొంచెం పులుసు మనం కలుపుకోవడానికి బాగుంటుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ములక్కాయలు అన్నీ ఉడికిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ములక్కాడ టమాటా రెడీ అయిపోయిందండి. నేను బాక్స్లోకి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఏది పాడేయకుండా తింటారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.